అండ్ ఇంకా బిలియన్ వెళ్ళాలి అని కోరుకుంటున్నా. ఇంకా ఓకే, Upcoming సాంగ్సా?
Upcoming song.
So అమ్మపాట తర్వాత ఇంకా ఫోర్ సాంగ్స్ రిలీజ్ అయింది కే మ్యూజిక్ ఛానల్లో. సో మీరు ఖచ్చితంగా అక్కడ వెళ్ళి చూడండి. ఒక రెండు డివోషనల్ సాంగ్స్ అయింది రిలీజు, రారా కృష్ణ తెలుగు అండ్ తమిళ్లో, అండ్ అమ్మ భగవతి తెలుగు అండ్ తమిళ్లో. ఇంకా ఒక లవ్ సాంగ్ రిలీజ్ అయింది నీ వల్లే, తెలుగు అండ్ తమిళ్. సో మీరు అక్కడ కే మ్యూజిక్లో వెళ్ళాలి, సబ్స్క్రైబ్ చేయాలి అండ్ చూడాలి.
ఇంకొకసారి చిన్న పాట పాడతారా? Two lines
okay okay, పాడానా?
పాడండి, ఒక టూ లైన్స్.
ఇది పెట్టుకోనా పెట్టుకోనా?
రాజా ఇచ్చాడు. రాజా అన్న ఇచ్చాడు.
ఓకే ఓకే, సెంటరా ఇది? ఓకే. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టే ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. Thank you.
Okay
<laughs>
జయరమణ.